నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము అభిజ్ఞావర్ణనంలో శృతి ఉత్పత్తి జ్ఞానాన్ని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. అంటే చావు పుట్టుకల జ్ఞానము అని, అంటే ప్రాణుల యొక్క జనన మరణాల లేదా మరణ జననాల జ్ఞానము అని చెప్పుకోవాలి దాన్ని.
చెప్పు.
ప్రాణులు ఆయా గతుల్ని ఏ విధంగా పొందుతున్నారో, హీనగతి ఉత్తమగతి ఏ విధంగా పొందుతున్నారో చూడటాన్నే శృతి ఉత్పత్తి జ్ఞానము అని అన్నారు. కర్మను అనుసరించి అన్నదానికి వివరణ నిన్న చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ ఇతడు నరకంలో ఉన్నాడు అంటే నరకంలో ఉన్నది దివ్యచక్షువుతో చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, ఏ కర్మ వలన అని మళ్ళీ ఆలోచన వస్తుంది. అప్పుడు కర్మను ఆలంబనం చేసుకుంటే అతను చేసిన కర్మ కనిపిస్తుంది. అంటే కాయ దుశ్చరితం వలన లేదా ఆర్యులను నిందించటం వలన, ఆర్యులు అంటే బుద్ధులు లేదా బుద్ధ శ్రావకులు లేదా ఉత్తములైన గృహస్థులు, వారిని నిందించటం వలన, అంటే ఇటువంటి వాటి వలన ఈ అపాయము కానీ అప తర్వాత నరకము, జంతు జన్మలు, ప్రేతత్వము, అసురత్వము ఇవి కలుగుతాయి. ఇప్పుడు ఆర్యులను నిందించేవారు అన్నదానికి చెప్పుకుందాం వివరణ. కాయ దుశ్చరితం వలన అని అంటే చిత్తమలినాల వలన కలుషితమైన చెడు నడవడిక, శారీరకమైన చెడు నడవడిక. చెడు నడతకు మూలం ఎక్కడుంటుంది?
మనసు మనసు
ఏ నడతకైనా మూలము మనసులోనే ఉంటుంది. ఆ మనస్సు మలినాల చేత కలుషితమైతే అప్పుడు అది శారీరకంగా కూడా చెడు ఆచరణకు ప్రేరేపిస్తుంది, తీసుకొని పోతుంది. ఆ విధంగా చెడు నడవడిక నడుస్తారు. అరియులను నిందించేవారు, అరియులు అనగా బుద్ధులు లేదా బుద్ధ శిష్యులు. అంతేకాదు శ్రోతాపన్నులైన గృహస్థులకు కూడా చెడును కోరుతూ వారిపై నిందారోపణ చేయకూడదు అని.
ఇక భిక్షువుల విషయంలో అయితే వారిపై అంతిమ వస్తు లేదా గుణరాహిత్యానికి చెందిన ఆరోపణ చేసేవారు, తిట్టేవారు, నిందించేవారు అని అర్థము. అంతిమ వస్తువు అంటే ఏమిటి? పారాజిక.
ఉమ్.
పారాజిక దోషి సంఘం నుంచి
బహిష్కరిస్తుంది.
బయటకు పంపబడతాడు, బహిష్కరింపబడతాడు. ఇక్కడ ఇతనిలో శ్రమణ ధర్మం లేదు, ఇతడు శ్రమణుడు కాడు, ఇలా అనేవాడు పారాజికను ఆరోపిస్తున్నాడు. ఇతనిలో ధ్యానము, విమోక్షము, మార్గము లేదా ఫలము లేదు మొదలైన విధంగా అనేవాడు గుణాలు నశించినాయనే ఆరోపణ చేస్తున్నాడు అని తెలుసుకోవాలి. ఇంకా అతను తెలిసి కానీ తెలియక కానీ ఇటువంటి అనగూడని మాటలు పలికితే ఆర్యనింద ఎలాగో అవుతుంది. ఇది ఆనంతర్యంతో సమానంగా మహాపాపము. ఆనంతర్య కర్మ అంటే ఏమిటి? అవి వినయంలో ఉన్నాయి. తల్లిని చంపటము, హత్య చేయటం, తండ్రిని హత్య చేయటము, అర్హంతుని చంపటము, బుద్ధుని శరీరం నుంచి రక్తాన్ని చిందించటము, ఇట్లాంటి అనంతర కర్మలు అంటే ఇవి మన మోక్ష మార్గాన్ని ఆపేస్తాయి, ఇంకా ముందుకు పోనివ్వవు.
ఉమ్. అవును. పోనీ.
మరి ఎవరినైనా మనము నిందించితే, తిడితే, గుణరాహిత్యానికి సంబంధించిన ఆరోపణలు చేస్తే వాళ్ళను క్షమాపణ కోరుకోవటమే దానికి ప్రాయశ్చిత్తం. దీనిని తేటతెల్లం చేయడానికి ఈ కథను తెలుసుకోవాలి. ఏదో ఒక ఊరిలో ఒక స్థవిరుడు అంటే వృద్ధ భిక్షువు, ఒక యువ భిక్షువు భిక్ష చేస్తున్నారు. భిక్షకు పిండపాతానికి వెళ్ళి పిండపాతం చేసుకుంటూ ఉన్నారు. వారికి మొదటి ఇంటి నుండే గరిటెడు యవాగు దొరికింది.
ఉమ్.
మొదటి ఇంటిలోనే ఒక గరిటెడు యవాగు, అదే బార్లీ గంజి లాంటిది దొరికింది.
యా.
స్థవిరునికి కడుపులో వాయు ప్రకోపం ఉన్నది. అతడు ఈ యవాగును చల్లారకముందే తాగితే నాకు వాయు ప్రకోపాన్ని తగ్గించడానికి ఉపయోగపడుతుంది అనుకొని అక్కడ గల వంట చెరుకు కోసం తెచ్చిన కర్రపై కూర్చుండి దానిని త్రాగినాడు.
ఒక స్థవిరుడు అంటే వృద్ధ భిక్షువు యువ భిక్షువు ఇద్దరు కలిసి భిక్షకు వెళ్ళినప్పుడు మొదటి ఇంటిలోనే బార్లీ గంజి దొరికింది.
ఆ!
దొరికినప్పుడు స్థవిరుడికి అప్పటికే కడుపులో గ్యాస్ సమస్య ఉన్నది, వాయు ప్రకోపం.
హ్మ్.
ఆయనేమనుకున్నాడు, చల్లారక ముందే కొంచెం వేడివేడిగా తాగితే ఆ వాయు ప్రకోపము తగ్గుతుంది అనుకొని అక్కడ వంట చెరుకు కోసం తెచ్చిన కట్టె ముద్దు మీద కూర్చొని దాన్ని తాగిండు ఆయన. రెండవ వాడు అతన్ని అసహ్యించుకుంటూ ఇలా అన్నాడు, ఈ ముసలివాడు ఆకలి బాధతో మనం తల వంచుకునేటట్లు చేశాడు, ఇక్కడనే జనం ముందు తాగిండు అనేది ఆయన ఉద్దేశం. స్థవిరుడు ఊరిలో భిక్షాటన చేసిన తర్వాత విహారానికి తిరిగి వచ్చి యువ భిక్షువుతో ఇలా అన్నాడు. ఇక భిక్ష నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ వృద్ధ భిక్షువు యువ భిక్షువుతో, ఆయుష్మంతుడా, ఈ శాసనంలో నీ స్థానమేమి? బంతే, నేను శ్రోతాపన్నుడను. అంటే ఈ ధర్మంలో నువ్వు ఏ ఏ స్థాయి వరకు చేరుకున్నావు అంటే నేను శ్రోతాపన్నుణ్ణి అన్నాడు.
హ్మ్. హ్మ్.
అయితే ఆయుష్మంతుడా, ఇంకా పైకి వెళ్ళే ప్రయత్నం చేయకు, నీవు క్షీణాశ్రవుని నిందించావు అని వృద్ధ భిక్షువు అన్నాడు.
హ్మ్.
ఇంకా పైకి వెళ్ళే ప్రయత్నం చేయకు, నువ్వు పోలేవు పైకి, ఎందుకంటే నీవు ఒక మలినాలు, చిత్తమలినాలు నశించిన భిక్షువును నిందించినవు అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఆ యువ భిక్షువు స్థవిరుణ్ణి క్షమాపణ అడిగాడు. దాని వలన అతని కర్మ ఎప్పటిలా అయ్యింది. అప్పుడు ఆయన ఈ వృద్ధ భిక్షువును క్షమాపణ అడిగిండు.
హ్మ్.
ఆ విధంగా అడగటం వల్ల ఆ మోక్షానికి ఆనంతర్యంగా ఆటంకంగా మారిన ఆ కర్మ ఆర్యనింద అనేది తొలగిపోయింది.
పోయింది.
అందువలన ఇతరులు ఎవరైనా కూడా ఆర్యులను అనగూడని మాటలు అంటే, ఆర్యులు అంటే ఇక్కడ ప్రధానంగా మనం ఏం చెప్పుకుంటాం, ఆర్య ఫలాలు పొందినవారు.
హ్మ్.
ఈ సోతాపన్న, సకదాగామి, అనాగామి, అర్హంత ఫలాలను పొందినవారు పొందిన వారిని ఆర్యులు అంటారు.
ఆ! అలాగే. హ్మ్.
తక్కిన వారు పుతుజ్జనులు అంటే కామన్ పీపుల్ అన్నమాట.
హ్మ్.
అందువలన ఇతరులు ఎవరైనా కూడా ఆర్యులను అనగూడని మాటలు అంటే అతడు అతని వద్దకు పోయి అతడు తనకన్నా చిన్నవాడైతే మోకాళ్ళపై అంటే వీరాసనంలో కూర్చుండి, నేను ఆయుష్మంతుని ఈ విధంగా అపశబ్దాలు పలికాను, ఇందుకై నన్ను క్షమించండి అని ఇలా క్షమించేటట్లు చేసుకోవాలి. ఈ ఒకవేళ తనకన్నా పెద్దవాడైతే నమస్కరించి మోకాళ్ళపై కూర్చుండి చేతులు జోడించి, భంతే, నేను తమరిని ఈ విధంగా అపశబ్దాలు పలికాను, దయచేసి నన్ను క్షమించండి అని క్షమించేటట్లు చేసుకోవాలి. ఒకవేళ ఇతనితో ఆ మాటలు అనబడిన వ్యక్తి బయటకు వెళ్ళి ఉన్నట్లయితే తాను స్వయంగా పోయి కానీ విహారంలో తనతో పాటు ఉండే ఇతరులను ఎవరినైనా పంపి కానీ క్షమించేటట్లు చేసుకోవాలి. ఒకవేళ తాను స్వయంగా పోలేక ఇతరులను పంపలేకపోయినప్పుడు ఆ మాటలు పడిన భిక్షువు ఇదివరకు ఉండిన విహారంలో అతనితో పాటు ఉండిన భిక్షువు వద్దకు పోయి, ఒకవేళ అతడు చిన్నవాడైతే వీరాసనంలో కూర్చుండి, ఒకవేళ పెద్దవాడైతే చిన్నవారికి చెప్పబడిన పద్ధతిలో నమస్కరిస్తూ, భంతే, నేను ఫలానా పేరు గల భిక్షువును ఈ ఈ విధంగా అనకూడని మాటలు అన్నాను, ఆ ఆయుష్మంతుడు నన్ను క్షమించుగాక అని ఇలా క్షమించేటట్లు చేసుకోవాలి. ఎదురుపడటానికి అసమర్థుడైనప్పుడు కూడా ఇలాగే చేయాలి. అంటే అతను ఆ విహారం నుంచి వెళ్ళిపోతే, చాలా దూరం వెళ్ళిపోతే, మళ్ళీ ఇప్పట్లో కలిసే అవకాశం లేకపోతే ఆ విహారంలో ఆ వెళ్ళిపోయిన భిక్షువుతో పాటు కలిసి ఉన్న ఇతర భిక్షువు వద్దకు పోయి క్షమాపణ అడగాల. తన దోషం చెప్పుకొని క్షమాపణ అడగాల. ఒకవేళ ఒంటరిగా ఉండే భిక్షువై అతను ఉండే స్థానం కానీ లేదా వెళ్ళే స్థానం కానీ తెలియనప్పుడు ఎవరైనా పండిత భిక్షువు వద్దకు పోయి, భంతే, నేను ఫలానా పేరు గల భిక్షువును, ఈ ఈ విధంగా అనకూడని మాటలు అన్నాను, వాటిని గుర్తు చేసుకున్నప్పుడు నాకు పశ్చాత్తాపం కలుగుతుంది, నేనేమి చేయాలి అని అడగాలి. ఒకవేళ ఆ మాటలు పడిన భిక్షువు ఒంటరిగా ఉండేవాడై అతడు ఎక్కడ ఉన్నాడో తెలియనప్పుడు ఎవరైనా విద్వాంసుడైన భిక్షువు వద్దకు వెళ్ళి, భంతే, నేను ఫలానా భిక్షువును ఈ విధంగా అనకూడని మాటలు అన్నా, వా అవి నాకు గుర్తుకు వచ్చినప్పుడల్లా మనసులో పశ్చాత్తాపము కలుగుతూ ఉన్నది, నేనేమి చేయాలి అని అడగాలి. అప్పుడు అతడు, మీరు చింతించకండి, స్థవిరుడు మిమ్మల్ని క్షమిస్తున్నాడు అనాలి. ఎవరు చెప్పాలా?
పండిత భిక్షువు చెప్పాలి ఆ విధంగా.
హ్మ్.
ఆ పండిత భిక్షువు కూడా ఆర్యుడు వెళ్ళిన దిక్కుకు చేతులు జోడించి క్షమించండి అని పలకాలి. ఒకవేళ అతడు పరినిర్వాణం చెందితే అతడు ఏ పడకపై పడుకొని పరినిర్వాణాన్ని పొందినాడో దాని దగ్గరికి పోయి ఆ తర్వాత శ్మశానం వరకు పోయి కూడా క్షమించేటట్లు చేసుకోవాలి. అంటే క్షమా యాచన చేయాలి. ఇలా చేయటం వలన స్వర్గానికి కానీ మార్గానికి కానీ ఆటంకము కలగదు. ఉత్తమ గతికి కానీ లేదా నిర్వాణ మార్గానికి కానీ ఆటంకము కలగదు.
అలాగే.
ముందు ఎలా ఉండేవాడో అలాగే ఉంటాడు. విపరీతమైన దృష్టి కలవాడు అనగా మిథ్యాదృష్టి వలన అనేక కర్మలను సంపాదించుకునేవాడు. తప్పుడు దృష్టి వలన
హ్మ్.
ఉన్నది ఒకటైతే అతను ఇంకోటి, విపరీత దృష్టి అన్నమాట, తప్పుడు దృష్టి.
ఆ! హ్మ్.
అందరూ ఈ ఇప్పుడు ఆర్యనింద ఆనంతర్య కర్మ అంటే కాదు అంటాడు, అది మిథ్యా దృష్టి కదా.
హ్మ్. అవును.
అన్నీ తప్పు అవగాహన, తప్పుడు ఆలోచనలు. నిర్వాణ మార్గంలో కూడా నిర్వాణానికి తీసుకొని దాన్ని తీసుకొని పోతుంది అనుకుంటాడు, అది మిథ్యా దృష్టి.
హ్మ్.
తీసుకొని తీసుకో అంటే తీసుకుపోని మార్గాన్ని తీసుకొని పోతుంది అంటాడు.
తీసు
అది అట్లాంటి వాడు కూడా ఈ కర్మలోకే వస్తాడు. ఇంకా ఇక్కడ మాటలకు సంబంధించిన చెడు నడతలో భాగంగా ఆర్యులను అనగూడని మాటలు అనటము, మనసుతో చేసే పనుల్లో భాగంగా మిథ్యాదృష్టి కూడా వచ్చినప్పటికీ ఈ రెండింటిని మళ్ళీ వ్రాయటం ఇది మహాపాపం అని చెప్పడానికే అని తెలుసుకోవాలి. ఈ విధంగా నిందించటము గొప్ప పాపము అని తెలుసుకోవాలి. ఆనంతర్య కర్మతో సమానమైనది కావటం వలన అర్యులను అనగూడని మాటలు అనటం మహాపాపము. అందుకే భగవానుడు ఇలా అన్నాడు, సారిపుత్ర, ఎవరైనా శీల సంపన్నుడు, సమాధి సంపన్నుడు, ప్రజ్ఞా సంపన్నుడు అయిన భిక్షువు ఈ జన్మలోనే జీవన లక్ష్యాన్ని పొందగలుగుతాడు. అంటే సమాధిట్టి కలిగిన వాడు, తర్వాత శీల సమాధి ప్రజ్ఞా సంపన్నుడు ఈ జన్మలోనే నిర్వాణాన్ని పొందగలుగుతాడు.
అవును.
అలాగే సారిపుత్ర, ఎవరైనా ఆ చెడు మాటలను, ఆ మిథ్యా దృష్టిని వదలకపోతే నరకంలో పడిన వానితో సమానమే అని కూడా చెబుతాను అని మధ్యమనికాయంలో భగవానుడు బోధించాడు. మిథ్యా దృష్టిని మించిన పాపం లేదు అని అందుకే ఇలా చెప్పబడింది. మిథ్యా దృష్టిని మించిన పాపము లేదు. భిక్షువులారా, మిథ్యాదృష్టి వంటి ఇంకొక మహాపాపాన్ని నేను చూడటం లేదు. భిక్షువులారా, మానుకోవలసిన కర్మలలో మిథ్యాదృష్టి మొట్టమొదటిది అని అంగుత్తర నికాయంలో భగవానుడు బోధించాడు. శరీరము పడిపోయి భిన్నమై గ్రహింపబడిన స్కందాలను వదిలిపోయిన తర్వాత, అంటే చనిపోయిన తర్వాత, ఆ వెంటనే జన్మగ్రహణ స్కందాన్ని గ్రహించేటప్పుడు లేదా శరీరం భిన్నమైన తర్వాత, జీవితేంద్రియము విచ్ఛిన్నమైన తర్వాత, మరణం తర్వాత మరణ చిత్తానికి మీద అని అర్థము. అంటే అక్కడ దీఘనికాయలో శరీరం భిన్నమైన తర్వాత ఆయా గతుల్ని పొందుతాడు అని చెప్తారు కదా. ఆ శరీరం భిన్నం కావటం అంటే ఏమిటో చెప్పుకున్నాం ఇప్పుడు. అంటే చచ్చిపోయిన తర్వాత అని, అంతే. ఒకటే మాటలో చెప్పాలంటే చనిపోయిన తర్వాత, గ్రహింపబడిన స్కందాలను వదిలిపోయిన తర్వాత, ఇవంతా దాని అర్థం ఏంటిది? చనిపోయిన తర్వాత అని. అపాయం మొదలైన శబ్దాలు నరకానికి పర్యాయాలే. అపాయం మొదలైన శబ్దాలు, శబ్దాల అర్థం ఏమిటి? నరకమని. నరకానికి ఇంకొక పేరు అని అర్థం. అపాయ శబ్దానికి వివరణ: స్వర్గానికి మోక్షానికి కారణమైన పుణ్యంగా తలచబడే ఆ శుభకర్మ దూరం కావటం వలన, అయా ఆ అయం దూరం కావటం వలన లేదా సుఖాల మూలం లేకపోవటం వలన అపాయము, దుఃఖం వైపు నడక, గతి కనుక దుర్గతి. దుఃఖం వైపు నడక కాబట్టి దుర్గతి అంటే దుష్టగతి అని, చెడుకు తీసుకుని పోయేటువంటిది అని. పాపి వివశుడై అందులో పడతాడు. చిత్తమలినాల వల్ల వివశుడై ఈ చెడు కర్మలో లేదా దుర్గతిలో నరకంలో పడతాడు.
అందులో
కనుక వినిపాతము, పడిపోవటాన్ని ఏమంటారు?
వినిపాతం.
వినిపాతము, కిందికి పడిపోవటం.
ఆ పడే సమయంలో శరీర అవయవాలు శరీర అవయవాలు నశిస్తుంటాయి కనుక అందువలన కూడా వినిపాతము. ఇక్కడ ఆస్వాదము అంటే తృప్తి లేదా రుచి అనేది లేదు కనుక అందువలన ఇది నిరయము. స్వర్గంలో అది నరకంలో సుఖం ఉంటుందా?
హ్మ్.
తృప్తిగా రుచిగా ఉంటుందా నరకం?
హ్మ్.
ఉండదు కనుక నిరయం. అయం లేనటువంటిది నిరయము అని. అరయం అంటే పుణ్యం వల్ల కలిగే సుఖం. లేదా అపాయ పద పదంతో జంతు జన్మలను పేర్కొంటున్నాడు. అపాయం అంటే జంతు జన్మలు కూడా వస్తాయి, నరకము వస్తుంది, జంతు జన్మలు వస్తాయి.
జంతు
ఆ నాలుగు గతులు చెప్పుకున్నాం కదా,
అవును.
ఏది? నరక, ప్రేత, జంతు, అసుర.
అసురు.
అవి జంతు జన్మ సుగతికి దూరంగా ఉంటుంది కనుక అపాయం. మంచి గతికి దూరంగా ఉంది జంతు జన్మ, మంచి గతి కాదు కనుక అపాయం, అంతేగాని దుర్గతి కాదు. ఎందుకంటే ఆ జంతువుల్లో గొప్ప గొప్ప నాగరాజులు ఉన్నారు కదా, నందోపనందుని వంటి నాగరాజులు కూడా ఉన్నారు కదా, అందువల్ల అది దుర్గతి కాదు, కానీ అపాయం.
అవును.
దుర్గతి పదం వలన ప్రేతాల క్షేత్రాన్ని తెలుపుతున్నాడు. ప్రేతత్వము దుర్గతి. ఎందుకనగా సుగతికి దూరంగా ఉండటం వలన, దుఃఖం వైపు నడక కలది కావటం వలన ఆ క్షేత్రము అపాయము దుర్గతి కూడా. కానీ అసురుల వినిపాతంలా వినిపాతం ఉండదు కనుక వినిపాతం లేనిది. అసురులు అంటే అది కిందికి పడిపోవటమే అని, అసురలోకంలో పుట్టడం అంటే ఇక్కడ చెప్పిన దాన్ని బట్టి. అటువంటిది ఇక్కడ ఉండదు కనుక వినిపాతం లేనిది. అంటే ప్రేతత్వంలో వినిపాతం లేదు కానీ దుర్గతి ఉన్నది, అసురత్వంలో వినిపాతం ఉన్నది, ఇక జంతు జన్మలో అపాయం ఉన్నది కానీ దుర్గతి లేదు. అవి మనం గుర్తుంచుకోవాల్సినవి. ఈరోజు ఇక్కడికి చాలు.